అందరికీ నమస్కారం. మనం ఈరోజు భారతంలో నీతి కథలు అని శ్రీ ఉషశ్రీ గారు రచించిన కథల్ని చదువుకుంటున్నాం కదా. అందులో అన్నదాన మహిమ గొప్పది అనే కథని చదువుకుందామా? ఈ కథ అశ్వమేధ పర్వంలో ఉన్నది. వైశంపాయనునిచే జయ జనమేజయునికి చెప్పబడింది. జనమేజయుడు ఎవరో తెలుసా మీకు? పరీక్షిత్తు కుమారుడు. పరీక్షిత్ ఎవరు? అభిమన్యుని కుమారుడు. అభిమన్యుడెవరు? అర్జునుని కుమారుడు. మీకు పాండవులలో అర్జునుడు తెలుసు కదా. ఆ అర్జునుడు కుమారుడైన అభిమన్యునికి పుట్టిన పరీక్షిత్తుకి పుట్టిన జనమేజయుడికి యొక్కి ఈ వైశంపాయన మహర్షిచే చెప్పబడిన కథ అన్నమాట. ఏమిటంటే, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అతిరథులు మహారథులు ఎందరో కన్ను మూశారంటే చచ్చిపోయారు యుద్ధంలో. పద్దెనిమిది అక్షౌహిణుల సేనలో కురుపక్షంలో అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు మాత్రమే మిగిలారు. ఇటు పాండవులు ఐదుగురు, కృష్ణుడు, సాత్యకి మిగిలారు. మిగిలిన వాళ్ళందరూ చచ్చిపోయారు ఆ యుద్ధంలో. ధర్మరాజుకి పట్టాభిషేకం జరిపించారు. అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడు సర్వధర్మ విషయాలు బోధించి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించగానే యోగ మార్గంలో దివ్యలోకాలు చేరారు. జరిగిన యుద్ధంలో ఆప్తులు, ఆత్మీయులు అందరూ మరణించారనే బాధ ధర్మరాజు మనస్సుని గాయపరుస్తూనే ఉంది. ఈ మహాపాపానికి నేను చాలా పాపం చేశాను అనే బాధ ధర్మరాజులో ఉండిపోయింది. యుద్ధంలో ధర్మరాజు ఎంత చెప్పినా కూడా అందరూ చచ్చిపోయారు. ఇదంతా నా వల్లనే కదా అనే ధర్మరాజు బాధ వలన తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించి అశ్వమేధం చెయ్యాలని విద్వాంసులందరూ సలహా ఇచ్చారు, పండితులందరూ. వారి యొక్క ఆదేశానుసారం అశ్వమేధ యాగం చేయటం మొదలుపెట్టాడు. దేశ దేశాల నుంచి చక్రవర్తులు, విద్వాంసులు ఎందరో వచ్చారు. వివిధ నగరాల నుంచి, జనపదాల నుంచి లక్షలాది ప్రజలు ఆ యాగం తిలకించడానికి వస్తున్నారు. చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ వస్త్రదానంతో పాటు, అంటే బట్టలు దానం దానం చేయటంతో పాటు ఆగకుండా అన్నదానం కూడా జరిపించటం జరిపించాడు ధర్మరాజు.
యోగ్యులైన వారికి బంగారం, మణి, రత్నాలు ఇవి కూడా దానం చేశాడు. అక్కడికి వచ్చిన వారిలో సంతృప్తి పడకుండా ఉన్నవాడు ఒక్కడు లేడు. అలా సర్వజన సంతృప్తి కలిగించిన అశ్వమేధ యాగం చూసిన దేవతలు పూలమాల కురిపించి ధర్మరాజుని అభినందించారు. అలా ఆనందించే సమయంలో ఆ యాగశాల సమీపానికి ఒక ముంగిస వచ్చింది. ముంగిస అంటే తెలుసు కదా మీకు, మంగూస్. వారందరూ ఈ శాలలోకి ముంగిస ఎలా వచ్చిందా అని ఆశ్చర్యంతో చూస్తున్నారు. అప్పుడు ఆ ముంగిస నవ్వుతూ, దేవతలు కూడా అభినందించే యాగమా ఇది అంది. తెల్లబోయారందరూను. దాని శరీరంలో ఒక భాగం బంగారు కాంతులీనుతోంది, రెండో భాగం మామూలు చర్మంతో ఉంది. సత్తుప్రస్థుడి ధర్మబుద్ధితో పోలిస్తే ఈ యాగశాలలో జరిగిన దానం ఏమాత్రం అంది. అందరూ అసలు ముంగిస మనిషి భాషలో మాట్లాడింది అది. అది చూసి అందరూ తెల్లబోయారు. దాన్ని చూస్తూ, ఎవరా మహనీయుడు, ఏమిటాయన కథ అని అడిగారు. అలా వారు ఆతురతతో అడగగా సావధానంగా వినండి అని ఈ ముంగిస ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ఈ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో చాలా కాలం క్రితం సత్తుప్రస్థుడనే పేరు గల గృహ యజమాని ఉండేవాడు. ఆయనకు ఒకే కుమారుడు ఉండేవాడు. ఆ అబ్బాయికి కూడా వివాహం అయింది. వారు నలుగురు సర్వభూత కోటిని దయతో చూస్తూ కామక్రోధాలు విడిచి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. కొడుకు కోడలు ఆ వృద్ధులని, అంటే పెద్దవాళ్ళని, అంటే అత్తగారిని మామగారిని సేవిస్తూ ఉండేవారు. వాళ్ళకి సేవ చేస్తూ ఉండేవారు. ఎవరికీ హాని చేయకుండా ఏ పూటకు ఆ పూట దొరికిన దాన్ని తిని తృప్తిగా జీవితం గడుపుతున్నారు. అంటే వాళ్ళు పెద్ద ఉన్నవాళ్ళు కాదనమాట. ఏ పూట దొరికే భోజనం ఆ రో ఆ రోజే దొరికేది. దాన్ని తిని హాయిగా తృప్తిగా ఉన్నారు. పరబ్రహ్మ మీదనే మనస్సు నిలిపి జీవితం సాగించటానికే ఆహారం తీసుకునేవారు. అంటే భగవంతుడి మీద మనసు నిలిపి ఆ రోజుకి కడుపుకి మనం బతుకు బతకడానికి ఎంత కావాలో అంత మాత్రమే ఆహారం తీసుకుని ఉండేవారు. ఈ జీవితం కూడా పరమేశ్వర ధ్యానానికే అర్పించేవారు. ఇలా ఉండగా ఒకనాడు వారు తమ పరిసర ప్రాంతాల్లోని పొలాల్లో తిరిగి అక్కడ రాలిన ధాన్యము గింజలు ఏరి తెచ్చుకొని దంచి పిండి చేసి వండుకొని నలుగురు సమంగా పంచుకున్నారు.
తినడానికి సిద్ధమవుతున్నారు. అలాంటి సమయంలో ఒక వృద్ధుడు, అంటే చాలా ముసలివాడు వచ్చాడు. ఆయన కళ్ళు లోతుకు పోయినాయి, ఎముకలు బయటపడుతున్నాయి, డొక్కలు మాడిపోయి ఉన్నాయి. ఆకలి ఆకలి అని నీరసంగా అడిగాడు. ఆయనని ఆదరంగా తీసుకొచ్చి తన పక్కన కూర్చోబెట్టుకుని, అర్యా, తమరు కుశలమే కదా, మా ఆతిథ్యం స్వీకరించి అనుగ్రహించండి. ఏ ప్రాణికి ఆ హాని కలగకుండా, ఏ పాపానికి ఒడిగట్టకుండా మేం తెచ్చుకున్న ధాన్యం గింజల పిండితో వండిన ఆహారం ఇది. దీనితో మీ ఆకలి బాధ నివారించుకోండి అని ఈ సక్తుప్రస్థుడు, అంటే ఆ ఇంటి గృహ యజమాని, తన భాగం ఆయనకు వడ్డించాడు. అది తినేసిన ఆ వృద్ధుడు, నాకు ఇంకా ఆకలిగా ఉంది అన్నాడు. ఆ మాట వింటూనే సక్తుప్రస్థుడు భార్య తన భాగం కూడా ఇచ్చింది. అది కూడా తిని ఆ వృద్ధిని ఆకలి ఆకలి బాధ తీరలేదని తెలిసి ఆయన కొడుకు కోడలు కూడా వారి ఆహారం ఆయనకి పెట్టేశారు. అంతా తినేసి ఆయన ఆనందంతో, నాయన, మీ అతిథి సత్కారం అన్నదానం నాకు తృప్తి కలిగించాయి. నీతో పాటు నీ కుటుంబంలోని వారంతా ఎంతో ఆకలితో బాధపడుతూ కూర కూడా మీరు తినబోయే ఆహారం దానం చేసి పుణ్యం సాధించారు. మీ దానబుద్ధిని సర్వలోకాలు మెచ్చుకుంటాయి. ప్రపంచంలో ఆకలితో ఉన్న మనిషి ఎటువంటి పాపానికైనా ఒడిగడతాడు. అన్నం కోసం ఎన్నో దారుణాలు చేస్తాడు మానవుడు. అటువంటి దశలో మీ దానబుద్ధి ఎంత గొప్పదో దేవతలు కూడా గ్రహించారు. దయగల గుండె కలవారే ఆశకు దూరం అవుతారు. ఈ రెండు ఉన్న మీకు దివ్యలోకాలు లభిస్తాయి. ఆకలితో అలమటించే ప్రాణికి ఇంత అన్నం పెట్టడం కంటే ఏ దానమూ గొప్పది కాదు. అటువంటి అన్నదానం చేసిన పుణ్యాత్ములు మీరు అంటుండగా దేవ విమానం వచ్చింది. వారందరూ ఆ నలుగురు ఆ విమానం ఎక్కి వెళ్ళిపోయారు. ఇదంతా వింటూ చూసిన నేను వారు వెళ్ళిన అనంతరం ఆ ప్రాంతంలో ఆ అతిథి పాదాలు కడిగిన చోట తిరిగాను. అతిథి అంటే ఈ ముసలి బ్రాహ్మణుడు అనమాట. అక్కడ ఆయన పాదాలు కడిగిన చోట నీటిలో ఆ ఆ ముంగిస తిరిగిందిట. తిరిగిన పక్క ఆ పాదాలు కడిగిన నీటి తడి తగిలిన నా దేహంలో ఈ భాగం బంగారమయమైపోయింది. దానం అంటే అది. అనంతరం ఎన్నెన్నో దాన ధర్మాలు సాగే ప్రదేశాలు తిరిగినా ఈ రెండవ ప్రక్క దేహం ఇలానే ఉండిపోయింది. ఇక్కడ కూడా అంతే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది ముంగిస. అంటే ధర్మరాజు చేసిన ధ అన్నదానంలో కూడా ఆ ముంగిస శరీరం బంగారం కాలేదు. అంటే ఇంకా అక్కడ సరైన అన్నదానం జరగలేదు. అంటే వచ్చిన ప్రతి వారికి అన్నం అయితే పెట్టారు, కానీ ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టితే ఉన్నంత పుణ్యం కడుపు నిండిన వాడికి పెడితే ఉండదు.